కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీలో అధికారులు రోడ్డెక్కారు. మున్సిపల్ సాధారణ సమావేశంలో కమిషనర్ కనకరావు, డిఈ భవానీ శంకర్ బాహాబాహికి దిగారు. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ల సాక్షిగా వారిద్దరూ వాగ్వాదం చేసుకుని ఒకరిపై ఒకరు పరస్పరం దాడి చేసుకున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు చెల్లింపు విషయమై కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నకు కమిషనర్ సమాధానం చెప్తూ డిఈపై ఆరోపణలకు ప్రతిస్పందించిన డిఈ కమిషనర్పై ప్రత్యారోపణ చేశారు. ఈ నేపథ్యంలో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని పరస్పరం ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. దీంతో ప్రజాప్రతినిధులు ముక్కును వేలేసుకున్నారు.
మీటింగే కాదు ఇది. కౌన్సిల్ సమావేశం ఇది. చెప్పండి, సమాధానం చెప్పుకోవాలి. ఒకరు సమాధానం చెప్పుకోవాలి. మీద పడిపోవడం ఏంటి? ఒకరు అది కరెక్ట్ కాదండి అది. మీద పడి సమాధానం చెప్పుకోవాలి అలాగా. తప్పండి. ఏంటంటే కాదు, మీరు కొట్టుకుంటే మేము ఎందుకు ఇక్కడ? అంటే కౌన్సిలర్ గౌరవం లేదా?
కాదు, మాటలు ఎందుకు అనుకోవడం?
సార్, ఇది ఆఫీస్ ఏమన్నా అంటే అర్థమవుతుంది. ఎవరు మాకు తెలిసి ఒకటి చెప్తారు, తెలియకుండా ఇంకోటి చెప్తారు.
మా చైర్మన్ గారు మా దగ్గర ఉన్న సమాచారం తెలియజేస్తాం
అది చెప్పి మీరు మామూలుగా మాటల రూపంలో కాదండి, అది ఆన్ పేపర్ మీద కావాలి. ఏదన్నా ఉంటే రికార్డ్ చేసుకుంటారండి అది.
నేను ఇస్తానండి.
అదే అడిగానండి ఇప్పుడు వరకు మా సభ్యులందరూ అడిగింది అదే.
ఇప్పుడు లేదు నా దగ్గర, నేను మళ్ళా కరస్పాండింగ్ చేసి ఇస్తాను.
ఎప్పుడు ఎన్నాళ్ళు పడుతుంది, ఎప్పుడు ఇస్తారు చెప్తే అప్పుడు రికార్డ్ చేసుకుంటారని.
ఓ 15 రోజులు పడుతుందమ్మా, ఇస్తాను.
15
మళ్ళా రేపు అంటే మళ్ళీ మీరు పట్టుకుంటారు కదా, రేపంటే మళ్ళీ మరి అడుగుతారు కదా.
మాకు సాయంత్రం కావాలి సార్.
మిమ్మల్ని కాదండి అడుగుతా, ఆయనే ప్రశ్నించారు ఏంటి ఎందుకు జరుగుతుంది ఇదంతా అని. 15 రోజులు కాదు సార్.
మాకు సాయంత్రం.